అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూడబోయే అద్భుతమైన ఆలయం 100 స్తంభాల ఆలయం. ఈ ఆలయం బోధన పట్టణంలోనే ఉన్నది. ఈ ఆలయం వరంగల్లో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి కన్నా ఇంకా పురాతనమైందని శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది.
తెలియకుండా వచ్చే కానీ నిజంగా 100 స్తంభాల గుడి.
పురావస్తు శాఖ వారు పరిశీలించిన తర్వాత ఈ ఆలయం క్రీస్తు శకం 915 నుంచి 920 సంవత్సరాల మధ్యలో నిర్మించబడిందని శాసనాల ద్వారా పురావస్తు శాఖ వారు తెలియజేయటం జరిగింది.
100 స్తంభాలు దీంట్లో
ఇంద్రవల్లభుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారని శాసనాల ద్వారా మనకి పురావస్తు శాఖ వారు చెప్పడం జరిగింది. ఎంతో పురాణ చరిత్ర గల ఇటువంటి ఆలయం ఇప్పుడు ఎలా మారిందో మీరు మన వీడియో ద్వారా చూడవచ్చు. ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇక్కడ చెత్త చెదరాలతో ఈ ఆలయం అంతా నిండిపోయింది. ఆలయం అని చెప్పడానికి కూడా ఇక్కడ ఎటువంటి ఆనవాలు కూడా లేదు. ఈ 100 స్తంభాలు మాత్రం మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఎంతో పురాణ చరిత్ర గల ఈ ఆలయాన్ని ప్రభుత్వం వారు పట్టించుకొని మళ్ళీ పాత పూర్వవైభవం తెస్తారని మన వీడియో ద్వారా తెలియజేద్దాం. ఈ ఆలయంలో ఉండే స్తంభాల మీద చిన్న చిన్న దేవతామూర్తుల విగ్రహాలు అయితే మనకి కనపడుతూనే ఉన్నాయి. ఈ ఆలయం వైష్ణవ సాంప్రదాయంలో ఇంద్రవల్లభుడు నిర్మించినట్లు పురావస్తు శాఖ వారు తెలియజేయటం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కూడాను ఈ ఆలయం వైష్ణవాలయం అనే చెప్పడం జరిగింది. ఈ ఆలయంలో మేము వెళ్ళినప్పుడు మంచి ఎండలకి ఆ ఆలయం లోపలికి వెళ్ళగానే చాలా చల్లగా అనిపించింది. ఎంత చల్లగా అంటే ఆ రాళ్ల వల్లనో ఏమో మరి చాలా చల్లగా అనిపించింది. మేము కొంతసేపు అక్కడ కూర్చోవటం జరిగింది. ఈ 100 స్తంభాలలో కొన్ని స్తంభాలు మనకి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నట్లు ఉన్నాయి.
కాదు బావా, మా కుర్రోడే కదా మావ ఎప్పుడు తింటాడు రా అనుకుంటా
పురాతన ఆలయాలు, పురాతన కట్టడాలు ఎవరికైనా చూడటం ఇష్టం ఉంటుంది. అలా ఇష్టం ఉన్నవారు ఖచ్చితంగా బోధన వచ్చినప్పుడు ఈ 100 స్తంభాల గుడిని చూడటం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అలాగే బోధనలో మీరు ఈ ఆలయానికి దగ్గరలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మరియు ఏకచక్రేశ్వర ఆలయాన్ని కూడా తప్పక దర్శించండి. ఎంతో పురాతనమైన చరిత్ర గల ఆలయాలు బోధన పట్టణంలోనే ఉన్నాయి.
కార్మికులు జోష్నా కానీ భయపడినట్టుంది నీతోటి. నీ అమ్మ కొడతాను బావుగానట్టు చెప్పకపోతానట్టు కొట్టచ్చుగా వెళ్ళి, కొట్టదు సావదు. ఆడపిల్లలు సెన్సిటివ్.